Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నేపాల్లో జరుగుతున్న అల్లర్ల కారణంగా చిక్కుకుపోయిన తెలుగు ప్రజలను సురక్షితంగా స్వస్థలాలకు రప్పించడంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారాలోకేష్ పాత్ర అపూర్వమని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి కొనియాడారు. గురువారం ఎమ్మెల్యే మాట్లాడుతూ నేపాల్లో జరుగుతున్న మారణ హోమంలో తెలుగువారు ఉన్నారని తెలిసిన వెంటనే లోకేష్ ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా స్పందించి అనంతపురం పర్యటనను రద్దు చేసుకుని నేరుగా అమరావతిలోని సచివాలయానికి చేరుకున్నారని ఎమ్మెల్యే వివరించారు. రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్ను వార్ రూమ్ గా మార్చి సహాయక చర్యలను సమన్వయం చేసిన లోకేష్ కు బాధితులతో నేరుగా మాట్లాడి వారికి ధైర్యం చెప్పారని ఆయన తెలిపారు. ఎక్కడ చిక్కుకుపోయారో వారి లొకేషన్ కోఆర్డినేట్లు, మ్యాప్లు సిద్ధం చేయించి ఢిల్లీలోని ఏపీ భవనంలో అత్యవసర హెల్ప్ లైన్ ఏర్పాటు చేయడం, చిక్కుకున్న వారికి ఆహారం, నీరు, వసతి సదుపాయాలు కల్పించేలా కృషి చేశారని గుర్తు చేశారు. ఈ చర్యలతో మానవతా విలువలను నిలబెట్టిన లోకేష్ కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేస్తూ సుమారు రెండు వందల పదిహేను మంది తెలుగువారిని సురక్షితంగా రక్షించడంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎప్పుడైనా తెలుగువారికి ఆపద కలిగితే ముందుండి సహాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరోసారి నిరూపించారన్నారు. జూన్ రెండు వేల ఇరవై ఐదులో కంబోడియాలో మోసపూరిత ఉద్యోగ ఆఫర్లకు బలైన తెలుగు యువకులను రక్షించడంలోనూ లోకేష్ ముందుండి కృషి చేశారన్నారు. ఇప్పుడు నేపాల్లో చిక్కుకున్న వారిని రక్షించడంలోనూ అదే తపనతో ముందుకు వచ్చారన్నారు. కానీ ఈ సున్నితమైన సమయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుంచి మాత్రం కనీస స్పందన కూడా రాలేదని, మానవతా దృక్పథంతో వ్యవహరించాల్సిన సందర్భంలో నిర్లక్ష్యం ప్రదర్శించారని విమర్శించారు. గతంలో ఉత్తరాఖండ్ వరదల్లో చిక్కుకున్న వారిని, గల్ఫ్ దేశాల్లో ఇబ్బందులు పడిన వారిని స్వదేశానికి రప్పించడంలోనూ చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని, ఇప్పుడు అదే సాంప్రదాయాన్ని లోకేష్ కొనసాగిస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నేపాల్లో ఆపదలో చిక్కుకున్న ఒక్కో తెలుగు వ్యక్తిని సురక్షితంగా స్వదేశానికి చేర్చడంలో లోకేష్ కృషి విశేషమని, ఈ ఘటనతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి మరోసారి భరోసా కలిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.